Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే చంద్ర‌బాబుపై విజ‌య‌సాయిరెడ్డి ప్ర‌శంస‌లు అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఎందుకంటే అని చెప్పేసి దాని కంటిన్యూషన్గా ఇంకో టైటిల్ పెడతాం జరిగింది. దాని గురించే ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఈరోజు విజయసాయిరెడ్డి చంద్రబాబు నాయుడు మీద ఎందుకు ప్రశంసలు చేశారు, అసలు దీని వెనుక ఎజెండా ఏంటి, నిజంగానే ఒక కారణం ఉందా అని చెప్పుకునే ముందు ప్రీఫేజ్లో ఇంకొన్ని అంశాలను కూడా మనం హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే విజయసాయిరెడ్డి వైఎస్ హయాంలోంచి ఆ ఫ్యామిలీకి చాలా లాయల్గా ఉండేవాళ్ళు. ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా కూడా పనిచేశారు. వాళ్ళ పరిశ్రమలకి వాటన్నిటికీ కూడా ఆయన ఆడిటర్గా వ్యవహరించేవాళ్ళు. ఆ తర్వాత జగన్తో కూడా తన ప్రయాణాన్ని సాగించారు వైఎస్ మరణం తర్వాత. సో జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన సిబిఐ కేసులో ఉండి జగన్మోహన్ రెడ్డితో పాటు జైల్లో కూడా ఉండి బయటకు వచ్చారు. ఆయన ఒక ప్రధాన కార్యదర్శిగా పార్టీలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత కొద్ది రోజులకే రాజ్యసభ వచ్చింది ఆ పార్టీ ఖాతాలోకి. సో జగన్మోహన్ రెడ్డి సీనియర్ నేతలను చాలామందిని కాదని విజయసాయిరెడ్డికి రాజ్యసభ టికెట్ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి తనను రాజ్యసభకు పంపించారు కాబట్టి తాను జగన్మోహన్ రెడ్డికి గ్రాటిట్యూడ్గా ఉండాలి అంటూ కూడా మాట్లాడేవాళ్ళు విజయసాయిరెడ్డి. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడమే తన లక్ష్యం అన్నట్టుగా పనిచేసేవాళ్ళు. వన్స్ తను రాజ్యసభ సభ్యుడైన తర్వాత ఢిల్లీ స్థాయిలో వైఎస్ఆర్సీపీ తరపున the best లైజనర్గా ఆయన పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు అటు మిగతా అన్ని పార్టీలతో లైజనింగ్ చేయడం దగ్గర నుంచి అటు మోడీ అండ్ అమిత్ షాతోని పరిచయాల వరకు, ఆ తర్వాత చూస్తే పీకే లాంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం వ్యూహాలు రూపొందించేందుకు వ్యూహకర్తగా నియమించడం వరకు ఇవన్నీ కూడా విజయసాయిరెడ్డి డైరెక్షన్లోనే జరుగుతూ వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర రూపంలోనో మిగతా అంశాల రూపంలోనో జనం మధ్య ఉంటే విజయసాయిరెడ్డి పార్టీని ఒక వైబిలిటీగా పనిచేసేవాళ్ళు, పార్టీ మొత్తాన్ని అటు అందరి అవసరాలు తీరుస్తూ అన్ని విషయాల్లో పార్టీని లైమ్లైట్లో ఉంచేవాళ్ళు. ఇక అలా ఈరోజు చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతోనే అధికారంలోకి రావడంలో విజయసాయిరెడ్డి పాత్ర చాలా కీలకం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ మనం చూస్తే ఒకటి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్న అసంతృప్తులు కానీ, పార్టీ మీద తిరుగుబాటు జెండా ఎగరేసి బయటికి వెళ్ళిన వాళ్ళు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని పలు అంశాల్లో విమర్శించేవాళ్ళు కానీ, వీళ్ళంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డిని మాత్రమే టార్గెట్ చేశారు. వీళ్ళందరి వేళ్ళు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి వైపు, ఆయన కొడుకు వైపు చూపించినాయి. కానీ ఈరోజు ఎక్కడ విజయసాయిరెడ్డి వైపు ఒక్కరు కూడా విజయసాయిరెడ్డిని విమర్శించిన వాళ్ళు లేరు. పార్టీలో అసంతృప్తులు కానీ బయటికి వెళ్ళిన వాళ్ళు కానీ. ఆ స్థాయిలో తనకంటూ ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకున్నారు ఆయన. ఆ పార్టీతో ఆ ఎమోషనల్ బాండింగ్ ఉండుండేది. అక్కడి నుంచి వస్తే వన్స్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల నిర్ణయం, ఆయన ఉత్తరాంధ్రకు ట్రాన్స్ఫర్ చేసే ప్రయత్నం చేశారు. ఉత్తరాంధ్ర బాధ్యతలు ఇచ్చారు. ఈ బాధ్యతలు ఆయన బిజీగా ఉన్న సమయంలో సజ్జల లాంటి వాళ్ళు అక్కడ సలహాదారు కావడం జరిగింది. సజ్జల సలహాదారు అయిన తర్వాత క్రమక్రమంగా విజయసాయిరెడ్డిని దూరం చేస్తూ వచ్చారు. సో సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు, సజ్జల లాంటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉండేది జగన్మోహన్ రెడ్డి మీద, భారతీయ ఇన్ఫ్లుయెన్స్ కూడా. సో ఈ క్రమంలోనే ఇక సుబ్బారెడ్డి మీద కొన్ని ఎంవివి సత్యనారాయణతో ఉన్న నెగోషియేషన్ కానీ, స్థానికంగా ఆయన మీద వచ్చిన కొన్ని విమర్శలు కానీ, తారకరత్న మరణం సమయంలో ఆయన చంద్రబాబు నాయుడుతోని బాలకృష్ణతోని కొంత క్లోజ్ అసోసియేషన్ మెయింటైన్ చేయడం, అది జగన్మోహన్ రెడ్డి కంటగింపుగా మారటం, ఇవన్నీ కూడా విజయసాయిరెడ్డిని దూరం పెడతానికి కొన్ని ఎలిమెంట్స్ ఇవన్నీ కూడా. సో అలా క్రమక్రమంగా సాయిరెడ్డిని దూరం పెడుతూ వచ్చారు జగన్. ఉత్తరాంధ్ర బాధ్యతల నుంచి కూడా ఆయన పక్కన పెడతాం జరిగింది. అనుబంధ విభాగాలు ఇచ్చి వాటి నుంచి కూడా మళ్ళీ పక్కన పెడతాం జరిగింది. ఇవన్నీ ఈ పరిణామాలన్నీ జరుగుతూ వచ్చిన క్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోదాం అనుకున్నారు. తానే పార్టీలోకి ఆయన తీసుకొచ్చాను కాబట్టి పాపం కన్విన్స్ చేసి జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా సరే వేమిరెడ్డిని ఉంచాలని సాయిరెడ్డి చాలా తీవ్ర ప్రయత్నాలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి సస్మేరా అన్నారు, వేమిరెడ్డి బయటకు వెళ్ళిపోయారు. అదే వేమిరెడ్డి మీద విజయసాయిరెడ్డి నిలబెట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఆయనకి ఇష్టం లేకపోయినా నెల్లూరులో బలవంత పెళ్లి చేసే ప్రయత్నం జరిగింది. సో then ఓడిపోయారు ఆయన, పార్టీ కూడా ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత అనేక కీలక పరిణామాల్లో ఇంకా సఫికేషన్ ఫీల్ అవుతూ వచ్చారు ఆయన. జగన్మోహన్ రెడ్డి పాత విషయాలన్నీ కూడా మర్చిపోయి తనను దూరం పెట్టి పొమ్మనకుండా పొగబెడుతున్న పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి పార్టీ నుంచి బయటికి వెళ్ళడం జరిగింది. బయటికి వెళ్ళిన తర్వాత అనేక కీలక పరిణామాలు జరుగుతూ వచ్చాయి. ఆయన తిరిగి పార్టీలోకి రప్పించేందుకు చాలా సీరియస్ ఎఫర్ట్ పెట్టారు కూడా జగన్మోహన్ రెడ్డి. అయినా ఆయన పార్టీ వైపు చూడలేదు. తాను రాజకీయ సన్యాసం చేస్తానంటూ చెప్పారు కానీ బట్ బీజేపీతో కొంత అసోసియేషన్ మెయింటైన్ చేస్తున్నారనే చర్చ కూడా ఉంది. బట్ అన్ని పార్టీలతో సమదూరంగా ఉన్నాననే మెసేజ్ అయితే ఇస్తూ ఉన్నారు. అలాంటి విజయసాయిరెడ్డి ఈరోజు చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు కొన్ని కీలక అంశాల్లో. ప్రత్యేకించి వైజాగ్ కేంద్రంగా జరిగిన 30th CII సదస్సు గురించి విజయసాయిరెడ్డి కొన్ని కీలక సూచనలు చేయడం జరిగింది. ఆ సదస్సులో ఏదైతే మొత్తం మీద ప్రభుత్వం చెప్తున్నట్టు అటు ముఖ్యమంత్రి సీఎంఓ నుంచి వస్తున్న అధికారిక సమాచారం ప్రకారం వాళ్ళు చెప్తుంది ఆల్మోస్ట్ 613 ఎంఓయూస్ కుదుర్చుకుంది ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. అంతేకాదు దగ్గర దగ్గరగా 13 లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి అలాంటి ఆ మొత్తం ఎంఓయూల రూపంలో అని చెప్తా ఉన్నారు. వీటినే విజయసాయిరెడ్డి కోట్ చేశారనమాట. సో ఆ ఎంఓయూలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో గ్రౌండ్ కావాలి అంటే మీరు ఒక అంబుడ్స్మెన్ తరహాలో ఒక ఆఫీసర్ని ఏర్పాటు చేయాలి, ఒక అధికారిని ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ ఎంఓయూస్ని ఆ సదరు కంపెనీలతోని మానిటరింగ్ చేసుకుంటూ ఉండాలి, వాటి స్టేటస్ ఏంటో కూడా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి అని చెప్పి ఒక సూచన చేశారు. అంతేకాదు ఇంకొక సూచన కూడా చేశారు ఆయన. ఇది ఒక పబ్లిక్ డొమైన్ ఓపెన్ చేసి, అంటే మీరు ఒక వెబ్సైట్ ఓపెన్ చేసి ఎప్పటికప్పుడు ఎంఓయూల స్టేటస్ ఏంటి, రాష్ట్రానికి ఎన్ని ఎంఓయూలు కార్యరూపం దాల్చాయనే అంశాన్ని పబ్లిక్ డొమైన్లో పెడతా ఉంటే ప్రజలకు కూడా ఈ సమాచారం అందుబాటులో ఉంటుంది, చాలా ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది అని చెప్పేసి ఆయన ఇంకొక సూచన చేయడం జరిగింది. అంతేకాదు ఇంకొక మాట కూడా అన్నారు ఆయన అత్యంత కీలకంగా. ఆల్మోస్ట్ ప్రభుత్వం చెప్తున్న ఈ ఎంఓయూలు అన్నింటిలో కనీసం 75% ఎంఓయూలు గ్రౌండ్ అయినా ఏపీలో ఏపీ రూపురేఖలు, ఏపీ భవిష్యత్తు కూడా మారబోతుంది అని చెప్పి కొంత ప్రశంసలు కూడా కురిపించారు చంద్రబాబు నాయుడు విజన్ మీద. సో ఇక్కడే చాలా సీరియస్ చర్చ జరుగుతోంది. విజయసాయిరెడ్డి చంద్రబాబు నాయుడు మీద ప్రశంసలు కురిపించడం అయితే మాత్రం సోషల్ మీడియా వేదికగా కూడా హాట్ టాపిక్ అవుతుంది. విజయసాయిరెడ్డి నిజంగానే మారిపోయారా లేకపోతే పరిస్థితుల్లో ఆయన మార్చేశాయన్న చర్చ అయితే జరుగుతోంది. అయితే ఇక్కడ బీజేపీతో కానీ అటు మోడీ ఇటు అమిత్ షాతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి విజయసాయిరెడ్డికి. సో ఆల్రెడీ ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు భాగస్వామిగా ఉన్నారు. ఆ యాంగిల్లో పొగిడారా లేకపోతే ఆయన ఆల్రెడీ సీఏ బ్యాక్గ్రౌండ్ ఒక సుదీర్ఘ అనుభవం ఉండింది ఆయనకి పరిశ్రమల నిర్వహణ మీద. సో అందుకే ఈ రోజున అలాంటి సలహా తన వైపు నుంచి చంద్రబాబు నాయుడికి ఇచ్చే ప్రయత్నం చేశారన్నది అయితే ఒక చర్చ. చంద్రబాబు నాయుడుతో ఆల్రెడీ సన్నిహిత సంబంధాలు ఆయన మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇలా చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేసారు అనేది అయితే ఇంకో చర్చ. సో ఓవరాల్గా ఈరోజు విజయసాయిరెడ్డి పేరుకి రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పినా ఏదో ఒక రూపంలో ఆయన రాజకీయాల్లో చర్చనీయాంశం అవుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఈ అంశానికి సంబంధించి ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కూడా విజయసాయిరెడ్డిని టార్గెట్ చేస్తూ ఉంది చంద్రబాబు నాయుడు పొగట్టం పట్ల. సో మొత్తానికైతే మాత్రం చంద్రబాబు నాయుడుతో తన సంబంధాలు సజీవంగా ఉన్నాయని చెప్పడానికి ఈరోజు సాయిరెడ్డి ఏదైతే సోషల్ మీడియా వేదికగా స్పందించిన విధానం మాత్రం ఒక ఉదాహరణ అని మనం చెప్పుకోవచ్చు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.